Telangana assembly సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా సభలో రేవంత్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. గతంలో కేంద్ర మంత్రిగా, తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా తొమ్మిదేళ్లు సేవలు అందించారని సభలో గుర్తు చేశారు. కేసీఆర్ సంపూర్ణ ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు.
రాష్ట్ర మంత్రిగా, పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించి నలభై సంవత్సరాలు రాష్ట్ర రాజకీయాలలో, దేశ రాజకీయాలలో తన పాత్రను పోషించిన శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఈరోజు జన్మదినము. వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి తెలంగాణ పునర్నిర్మాణంలో వారి పాత్ర పోషించి ఈ సభలో ప్రతిపక్ష నాయకుడుగా ఈ సభను సజావుగా నడపడానికి, తెలంగాణ సమాజాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి వారికి పూర్తి స్థాయిలో దేవుడు శక్తినివ్వాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.